మీరు కూడా పెట్టండి.
దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి గొప్ప నాయకురాలు. ఆయమ్మ ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందులో పొరుగు దేశం అయినటువంటి పాకిస్తాన్ను రెండు భాగాలు చేసి భారతదేశానికి భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా చాలా దూరపు చూపుతో యుద్ధాన్ని 1971లో ప్రకటించి రెండుగా చేసి భారతదేశాన్ని బలోపేతం చేసినటువంటి గొప్ప మహానాయకురాలు ఇందిరాగాంధీ, గొప్ప దేశభక్తి పరురాలు. ఆయమ్మ పేదవాళ్ల కొరకు ఎన్నో మంచి పనులు చేశారు. మరి గరీబీ హటావో అని చెప్పి కోట్ల మందికి దేశంలో ఉన్నటువంటి బడుగు వర్గాలకు పొలాలు ఇవ్వడం జరిగింది. ఆ పొలాలే ఈరోజు గొప్ప బలమైంది. ఒక్కొక్కరు కోటీశ్వరులు అయినారు పేదవాళ్ళు అని అంటే ఇందిరాగాంధీ ఆలోచన విధానం, భూ సంస్కరణ, మరి బ్యాంకులు జాతీయకరణ. బ్యాంకులు జాతీయకరణ వల్ల కనీసం పేదవాడు బ్యాంకు దగ్గరికి వెళ్ళి డబ్బు తెచ్చుకోగలుగుతున్నాడు. మరి నిరుద్యోగి వెళ్ళి డబ్బు తెచ్చుకోగలుగుతున్నాడు. అందరికీ అందుబాటులో ఉన్నాయి బ్యాంకు.